METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని బలిజగూడ గ్రామంలో 3 రోజులు మొదటి రోజు అభిషేకాలు, రెండవ రోజు అంటే శనివారం నాడు జరిగే శ్రీ శ్రీ వీరభద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి ప్రజలు అందరూ రావాలని ఆలయ ధర్మకర్తలు కోరడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ శాఖ వారు బందోబస్తు ఉంటుంది కాబట్టి కళ్యాణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని పోలీస్ శాఖ వారు తెలిపారు. కళ్యాణం అనంతరం ఆర్కెస్ట్రా, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని, అలాగే మూడవ రోజు తెల్లవారుజామున రథోత్సవంతో గ్రామంలోని వీధి వీధిన స్వామివారిని ఊరేగింపు అనంతరం గుడిలోకి రావడం జరుగుతుంది. కళ్యాణం జరిగే నాడు మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 10 గంటల వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు సిద్ధి వినాయక రియల్ ఎస్టేట్ బలిజగూడ మాజీ సర్పంచ్ బుర్ర వీరస్వామి, మాజీ ఉప సర్పంచ్ ఉప్పు జ్ఞానేశ్వర్, ఉప్పు వెంకటేష్, వీరభద్ర రియల్ ఎస్టేట్ అధ్యక్షులు తంగడిపల్లి వెంకటేష్, మేకల బాలరెడ్డి, బాటసింగారం రైతు సేవా సహకార సంఘం చైర్మన్ చేగూరి భరత్ కుమార్, గ్రామ పెద్దలు, నాయకులు, యువకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆయతనవాన్ భవతే.
అగ్నిర్వా అపామాయతన అగ్నేరాయతన.
ఆయతనవాన్ భవతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కళ్యాణార్థం దైవ ప్రీత్యర్థం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. మంగళసూత్రమును అర్చక స్వాములు భక్తి ప్రపత్తులతో స్వామి అమ్మవార్ల దివ్యలీలా వైభవ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇప్పుడిప్పుడే సమర్పణ చేశారు. అక్షరారోపణ కార్యక్రమం. నటరాజ గంగాధరా హే.
ఈరోజు మా గ్రామంలో జరిగిన బ్రహ్మోత్సవాలకు వచ్చేసిన వీరభద్ర భక్తులకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. నేను ఈ గ్రామ మాజీ సర్పంచ్ బుర్ర వీరస్వామి గౌడ్. మేము గత 6 సంవత్సరాలుగా, ఇది 7వ సంవత్సరం కళ్యాణం చేయడం మా ఆధ్వర్యంలో. మరి మా గ్రామ ప్రజలు కూడా అందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా ఈ ఏడవ కళ్యాణం కూడా జరుపుకోవడం జరిగింది మా ఆధ్వర్యంలో. మరి ముఖ్యంగా మా గ్రామ యువత మరియు మా గ్రామ నాయకులు అందరూ మాతో పాటు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మేము సంకల్పించిన వీరభద్ర స్వామి గాలిగోపురానికి కానీ మరియు కళ్యాణ మండపానికి కానీ చుట్టూ ప్రాకారం నిర్మాణానికి కానీ దాతలుగా ముందుకొచ్చిన వారందరికీ కూడా మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా గ్రామంలో అతి పురాతనమైన దేవాలయం ఇది. గత 400 సంవత్సరాల కింద నిర్మించారని మా పూర్వీకులు తెలుపుతున్నారు. అలాగే మా ఈ శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని దాతలుగా ఒక్కొక్కరు ముందుకొచ్చి ప్రతి సంవత్సరంలో వాళ్ళకు తోచిన విధంగా బ్రహ్మోత్సవాలకు కూడా సాయం చేస్తున్నారు. వారందరికీ కూడా మా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా పురాతనమైన దేవాలయాన్ని చాలా కూలిపోయే దశలో ఉంటే కూడా ఒక దాత ఈ మధ్య ముందుకు వచ్చి నేను 8 లక్షలకైనా 10 లక్షలైనా నేను స్లాబులు గ్రానైట్ వేస్తానని ఒప్పుకోవడం జరిగింది. అతను కూడా నా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ మా 3 రోజుల బ్రహ్మోత్సవాలకు ప్రజలు హైదరాబాద్ నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేస్తారు. వారందరికీ కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఈ గ్రామంలో కళ్యాణాన్ని తిలకించడానికి మేము మా శాయశక్తుల సౌకర్యాలు కల్పించడము. అలాగే వీరందరూ విచ్చేసిన భక్తులకు కూడా మా దగ్గర ఈ రోజు మధ్యాహ్నం 1 గంట నుంచి అన్నప్రసాదం కూడా జరుగుతుందని తెలిపినాము. ఆ అన్నప్రసాదం కూడా ఇచ్చేసిన భక్తులకు కూడా అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న ప్రసాదం లాగానే ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా అన్నప్రసాదం స్వీకరించగలుగుతున్నారు. అలాగే మా ఊరికి ఎందుకంటే హైదరాబాద్ దగ్గరలో ఉన్న కొంచెం మేము ఎట్లుంటది అంటే కొంచెం విలేజ్ వాతావరణం ఉంటుంది కాబట్టి మాకు ఇక్కడికి రావడానికి అంటే హైదరాబాద్ దగ్గరలో అంటే వాళ్ళ సొంత కారణాలు కానీ సొంత వాహనాలలో వచ్చి కూడా ఈ కళ్యాణాన్ని తిలకిస్తున్నారు. ఎందుకంటే ఆ కళ్యాణం చాలా మా దగ్గర అంటే కళ్యాణం నిర్వహించే పద్ధతి కానీ కళ్యాణం వ్యాఖ్యానం చేసే విధం కూడా చాలా క్లుప్తంగా అంటే హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఈ కళ్యాణము జరిపే మనకు మాతే పంతులని కొమరవెల్లి దగ్గర అతను ఈ కళ్యాణాలు నిర్వహిస్తాడు. ప్రతి సంవత్సరం కూడా మా దగ్గరికి కూడా ఈ గత 10 సంవత్సరాల నుంచి కూడా అతను వచ్చి మా దగ్గర కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాడు. వారికి కూడా మా దేవస్థానం తరఫున ప్రత్యేకత. ఈ ఆశేష జవానానికి మా గ్రామానికి ఇచ్చిన భక్తులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు.
నమస్కారం తెలుపుకుంటూ ఈ రోజు వీరభద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా కనుల పండుగగా నిర్వహించిన గ్రామ పెద్దలకు, గ్రామ మాజీ సర్పంచులకు, అదేవిధంగా పాలకవర్గ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడానికి ప్రతి ఒక్కరు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతకు ముందు గుడి 15 సంవత్సరాల సంధి ఎంతో అంగరంగ వైభవంగా కనుల పండుగగా ఇక్కడ వీరభద్ర స్వామి కళ్యాణ వైభవంగా జరుగుతుంది.
వీరభద్ర స్వామికి ఏ కోరిక కోరుకున్నా ఎమ్మడే ఆ కోరిక నెరవేరుస్తుందని భక్తులకు చాలా నమ్మకం. ఇక్కడ ఎక్కడెక్కడికి ఇక్కడికెళ్ళే కాదు, ఎక్కడో 500 కిలోమీటర్లకించి, ఎక్కడో 100 కిలోమీటర్లకించి దూరం నుంచి ఈ రోజు దశమి రోజు కళ్యాణం అవుతుందని వీళ్ళు ఎక్కడెక్కడికెళ్ళో ఇక్కడ రావడం జరుగుతుంది. అదే విధంగా గుడి రాజగోపురం కూడా ఎంతో వైభవంగా కట్టుకోవడం కూడా జరిగింది. భక్తుల సహాయ సహకారంతో ఈ గాలి గోపురం నిర్వహించుకోవడం జరిగింది. అదే విధంగా కళ్యాణ మండపం కూడా భక్తుల సహకారంతో కళ్యాణ మండపం కూడా నిర్వహించుకోవడం జరిగింది. అదే విధంగా గుడి పునర్నిర్మాణంకి ముందు ముందు దశలో ఉన్న వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బలిజగూడ గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండల్, రంగారెడ్డి జిల్లా. నా పేరు బుర్రా శోభారాణి జ్ఞానేశ్వర్ గౌడ్, మాజీ సర్పంచ్, బలిజగూడ గ్రామం. ఇది ఈరోజు ఈ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చేసినటువంటి బంధుమిత్రులకు, గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ వీరభద్ర స్వామి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ, ఇది ముఖ్యంగా మా గ్రామంలో 450 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ పురాతన దేవాలయం చాలా గొప్పది, చాలా పవిత్రమైనది. దీనికి చాలా శిథిలావస్థలకు చేరుకుంటే ఇక్కడ గ్రామ ప్రజల సహకారంతో, మరి అదేవిధంగా మా తోటి మిత్రులతోటి, గ్రామ కమిటీ తోటి, గ్రామ పంచాయతీ తోటి, దేవాలయ కమిటీ తోటి, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతోటి దీన్ని ఇంచుమించు 20-25 సంవత్సరాల నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దీన్ని చేయడం జరుగుతుంది. ఇంకా కూడా చాలా పని ఉంది. దీనికి దాతలు ముందుకొచ్చి ఇంకా సహాయ సహకారాలు అందించి వారు ఈ వీరభద్ర స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవ సందర్భంగా వచ్చిన భక్తులకు అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు ఉప్పు సురేష్, బలిజగూడ ఉప సర్పంచ్, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా. మా దగ్గర ఈ బ్రహ్మోత్సవాలు శివరాత్రికి స్టార్ట్ చేసుకొని శివరాత్రి తర్వాత వచ్చే దశమి రోజు మా దగ్గర బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేసుకున్నాము. మా దగ్గర ఈ భక్తులు విచ్చేసిన భక్తులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే మాది పురాతనమైనటువంటి టెంపుల్, మా భక్తుల దాతల సహకారంతో, మా గ్రామ ప్రజల సహకారంతో అందరం కలిసికట్టుగా ఐక్యతగా ఉండి, పార్టీ విభేదాలు లేకుండా అందరూ కలిసిగా ఉండి మా అంచెలంచెలుగా మా మందిరాన్ని డెవలప్ చేసుకుంటా ఉన్నాము. ఈ మొన్న కొత్తగా 5 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసినటువంటి గాలి గోపురానికి 1,20,00,000 రూపాయలతోటి మేము అంచెలంచెలుగా డెవలప్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఈ సంవత్సరము డెవలప్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చుట్టూ లోపల ప్రహరీ గోడ పైన పాత సీతాల ప్రోగ్రాం ఉండే దాన్ని స్లాబులు వేయించి గుడిని చాలా డెవలప్ చేస్తా ఉన్నాము. ఈ రోజు ఏంటంటే 3 రోజుల జాతర ఇది. శుక్రవారం స్టార్ట్ చేసుకొని ఈ రోజు శనివారం ఇప్పుడు కళ్యాణం అయిపోయిన తర్వాత ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ ఉంటది. అదేవిధంగా తెల్లారి ఎంతో భక్తి శ్రద్ధలతో అగ్నిగుండాల కార్యక్రమం ఉంటది. భక్తులందరూ భక్తి శ్రద్ధలతోటి వాళ్ళకు ఏమేమి కావాలో అవన్నీ దేవుని తలుచుకుంటే అయితే కావు కాబట్టి అందరూ ఆ అగ్నిగుండాలు దొక్కుతారు. మాకు ఆనవాయితీగా వస్తున్నది. ఆ తర్వాత దక్షదానం ఉంటది. ఆ తర్వాత రథం ఊరేగింపు ఉంటది. మరి నెక్స్ట్ రేపు సాయంత్రం అనగా మళ్ళీ ప్రోగ్రామ్ ఉంటది. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని విధాలా ముందుండి మా గ్రామ ప్రజలు, మా దేవాలయ కమిటీ ప్రజలందరూ కలిసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ సమకూర్చి, అదేవిధంగా భోజనాలు కూడా ఏర్పాటు, అన్నదాన కార్యక్రమం కూడా మినిమంగా ఒక 4 నుంచి 5 వేల మందికి భోజనం ఏర్పాటు కూడా చేస్తాము. ఈ మందిర ఆవరణలోనే పక్కన ఫంక్షన్ హాల్ కట్టించి అందులో చేస్తాము. అదేవిధంగా వచ్చిన భక్తులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.